నమస్తే, welcome to Journalist T V news. Telangana రాష్ట్ర ఏర్పాటుకు ముందు తాగుకి సాగుకి నీరు లేక ఎన్నో ఇబ్బందులు పడుతున్న రోజుల్లో మన నాయకుడు కేసీఆర్ గారు పోరాడి సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలో అధికారం చేపట్టిన తర్వాత రైతులు, బడుగు బలహీన వర్గాలు, పేదవాడి కష్టాలు తీరాలని, రాష్ట్రాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేయాలని కేసీఆర్ కంకణం కట్టుకుని పదేళ్లలో దేశానికి ఆదర్శంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేశారని బీఆర్ఎస్ మాజీ లోక్సభ పక్ష నేత, ఖమ్మం మాజీ పార్లమెంట్ సభ్యులు నామా నాగేశ్వరరావు తెలిపారు. గురువారం నాడు తిరుమలాయపాలెం మండలంలో బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభకు సన్నాహకంగా మాజీ ఎమ్మెల్యే కందాల ఉపేందర్ రెడ్డి అధ్యక్షతన జరిగిన పాలేరు నియోజకవర్గ స్థాయి సమావేశంలో పాల్గొన్న ఆయన మాట్లాడుతూ, కేసీఆర్ పాలనలో రైతులు ఆనందంగా పంట సాగు చేశారని, రాష్ట్రం అభివృద్ధిలో పెరుగెడుతున్న సమయంలో కాంగ్రెస్ నాయకులు ఆరు గ్యారంటీల పేరుతో మాయమాటలు, మోసపు మాటలు చెప్పేసరికి ప్రజలు కూడా మోసపోయారని పేర్కొన్నారు. ఎన్నికల్లో వాళ్ళు ఇచ్చిన హామీలు ఉచిత బస్సు తప్ప మరే హామీ అమలు చేయలేదని ఆరోపించారు. మహిళలకు ఇస్తామన్న రెండు వేల రూపాయల సాయం సహా ఇందిరమ్మ ఇల్లు, చేయూత, యువతకు ఇచ్చిన హామీలు, ఆడబిడ్డ పెళ్లికి ఇస్తామన్న తులం బంగారం ఇవ్వకుండా అన్ని వర్గాల వారిని మోసం చేశారని తెలిపారు. ఆరు గ్యారంటీల పేరుతో అందరినీ మోసం చేసిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానిదే అన్నారు. పొరపాటు జరిగిపోయిందని ప్రజలు తెలుసుకున్నారని, పార్టీలకు అతీతంగా కేసీఆర్ పాలనతోనే ప్రజలకు మేలు జరుగుతుందని ప్రజల్లో చర్చ జరుగుతుందన్నారు. వరంగల్లో జరిగే సభలో కేసీఆర్ రాష్ట్ర ప్రజలకు దిశానిర్దేశం చేసే ప్రసంగం ఉంటుందని, ప్రజలందరూ తప్పకుండా రావాలని పిలుపునిచ్చారు. రాజకీయాల్లో గెలుపు ఓటములు సహజమని, గెలుపు చూసాం, ఓటమి చూసామని, ప్రజల ఆశీర్వాదంతో అదే పార్లమెంట్లో తెలంగాణ బిడ్డగా లోక్సభలో తెలంగాణ బిల్లు ప్రవేశపెట్టినప్పుడు మొదటి ఓటు వేసిన వాడిని ఆయన గుర్తు చేశారు. ఓడినప్పటికీ అందరికీ అండగా ఉంటామని, మళ్లీ తిరిగి రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వం వస్తుందని స్పష్టం చేశారు. ఇరవై ఏడున వరంగల్లో జరిగే పార్టీ రజతోత్సవ సభకు పార్టీ శ్రేణులు, ప్రజలు పెద్ద ఎత్తున తరలి రావాలని కోరుతున్నారు. ఈ సమావేశంలో రాజ్యసభ సభ్యులు వద్దిరాజు రవిచంద్ర, ఎమ్మెల్సీ తాత మధుసూదన్, మాజీ ఎమ్మెల్యే సండ్ర వెంకట వీరయ్య, జడ్పీ మాజీ చైర్మన్ లింగాల కమల్ రాజు పాల్గొన్నారు.
విషయంలో కానివ్వండి, ఇందిరమ్మ ఇళ్ల విషయంలో కానివ్వండి, చేయూత విషయంలో కానివ్వండి, మరి యువత విషయంలో కానివ్వండి, మరి తులం బంగారం విషయంలో కానివ్వండి, ఎంత మోసపడ్డారంటే ఒకళ్ళిద్దరిని కాదు, ఓటర్ని అందరినీ కూడా ఆరు గ్యారంటీలతోని అందరినీ మోసం చేసేటువంటి ఘనత ఇప్పుడున్న ప్రభుత్వాన్ని. దాంతో మనం పొరపాటు జరిగిపోయింది. ఆ పొరపాటు మామూలు పొరపాటు కాదు. ఇవాళ ప్రజలు అది అందరు కూడా అర్థం చేసుకున్నారు. ఇవాళ ప్రజల్లో ఎక్కడికి పోయినా కూడా చర్చ అదే జరుగుతుంది. అరే భలే పొరపాటు చేసినా, భలే పొరపాటు చేసినా, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారిని ఓడించుకుంటే, ఇక్కడ ఉన్నటువంటి కందాల గారిని ఓడించుకుంటే, ఇట్లా అందరినీ ఓడించుకొని ఆ ఓడించుకున్న తర్వాత మన ప్రభుత్వం అయ్యో చక్కగా ఉన్నటువంటి ప్రభుత్వం పోయింది. ఇప్పుడు ప్రజలలో పార్టీలకు అతీతంగా కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఇది వాస్తవం. అందుకనే మీ అందరినీ కోరుకుంటున్నా, మన నాయకుడు కేసీఆర్ గారు రేపు వరంగల్లో జరిగే మహాసభలో అన్ని విషయాలు కూడా మనకి చెప్తాడు. ఆయన సూచనలు సలహాలు ఉంటాయి, అన్ని మీ అందరు కూడా వినాల్సిన అవసరం కూడా ఉన్నది. రాబోయే టైంలో మళ్ళా మన పార్టీకి దిశానిర్దేశం చేసే విధంగా ఆయన ఉపన్యాసం ఉంటది కాబట్టి ఆ ఉపన్యాసానికి మీరు అందరూ కూడా రావాలని మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అంతేకాకుండా ఓటమి గెలుపులు సహజమే. మేము కూడా ఇక్కడ కూర్చున్నటువంటి వాళ్ళందరం కూడా ఇరవై పాతిక సంవత్సరాల నుంచి రాజకీయాలలో ఉన్నాం. గెలుపుని చూసినాం, ఓటమిని చూసినాం. మీరు గెలిపించిన రోజు మీ గురించి పార్లమెంట్ లో పోరాడినాం. ఇదే పార్లమెంట్ లో తెలంగాణ బిల్లు వచ్చినప్పుడు నేను మొదటి ఓటేసినటువంటి వాడిని. ఆ రోజున వేరే పార్టీలు ఉన్నప్పుడు కూడా తెలంగాణ బిడ్డగా తెలంగాణ బిల్లు కనుక పెడితే నేను ఓటేస్తున్నాను, నన్ను ఓటేసినాం. అది మన తెలంగాణ బిడ్డలలో ఉన్నటువంటిది. ఆ విధంగా మిమ్మల్ని కోరుకునేది ఒకటే, ఈ ఓటమి గెలుపుల గురించి ఇలా ఓడినంత మాత్రాన మీరు మీ అందరు కూడా మీ అందరు కూడా అండగుంటాం. అందరు పెద్దలు కూడా చెప్పారు, ఓటమి గెలుపులు సహజం, కాకపోతే మన ప్రజలలోకి తీసుకుపోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. అందుకోసమే రేపు ఈ యొక్క వరంగల్ సభకి ప్రతి గ్రామం నుంచి కూడా మీరు రిప్రజెంటేషన్ ఉండాలా. ఎందుకనంటే మీరు మన నాయకుడు చెప్పేదంతా కూడా ఇంటర్ అక్కడ ఇన్న తర్వాత మళ్ళీ వచ్చి మన ఊళ్ళల్లో చర్చ పెట్టుకోవాలా. ఇవాళ మన నాయకుడు ఇది చెప్పిండు, రాబోయే టైంలో ఎట్లుంటది, ఏ విధంగా ఉంటది, ఏ విధంగా దిశానిర్దేశం చేస్తాడు, మళ్ళీ రాబోయే టైంలో ఖచ్చితంగా కూడా ఇది వందకు వంద పర్సెంట్ తప్పకుండా కూడా మన గవర్నమెంట్ వస్తుంది, అందులో ఏమాత్రం కూడా డౌట్ లేదు. అంటే గ్రౌండ్ లెవెల్ ఉన్నటువంటి వాస్తవాలు మాకంటే కూడా మీరే చాలా చక్కగా వివరించారు. అయితే మనం ఒకటి ఆలోచించాలా, వీటన్నిటికీ కారణమైనటువంటి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం, ప్రభుత్వ విధానాలు. ఆ రోజున ఓట్లు వచ్చినప్పుడు, ఓట్లు అడగటానికి వచ్చినప్పుడు మాయ మాటలు, మోసపు మాటలు చెప్పి ఆరు వాగ్దానాలతోని అంతకుముందు మనం చక్కగా పాలించుకుంటున్నాం. బ్రహ్మాండంగా పది సంవత్సరాలలో ప్రతి గ్రామం అభివృద్ధి జరిగింది, ప్రతి పట్టణం అభివృద్ధి జరిగింది. రైతు కళ్ళల్లో మనం రైతు చిరునవ్వు నవ్వే పరిస్థితి వచ్చింది. ఈ తిరుమలాపాలెమే ఒక ఎగ్జాంపుల్ అనుకుంటే, ఇంతకుముందు తిరుమలాపాలెము గురించి నాకు చిన్నప్పటి నుంచి కూడా తెలుసు. మా అమ్మమ్మ గారు ఊరు ఇక్కడే కొక్కిరేణి కాబట్టి ఆ రోజులలో తాగటానికి నీళ్లు లేక, సాగు చేసుకుందామంటే నీళ్లు లేక ఎన్నో ఇబ్బందులు పడుతున్నటువంటి టైంలో మన నాయకుడు కేసీఆర్ గారు పోరాడి సాధించినటువంటి తెలంగాణ సాధించుకున్న తర్వాత మళ్ళా ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత రైతు కష్టాలు తీరాలి, బడుగు బలహీన వర్గాల కష్టాలు తీరాలి, పేదవాడి కష్టాలు తీరాలి, నా తెలంగాణ ప్రజలందరూ కూడా బాగుండాలి, తెలంగాణను అన్ని విధాలు కూడా అభివృద్ధి చేయాలని మన నాయకుడు కంకణం కట్టుకొని పది సంవత్సరాలలో పెద్ద ఎత్తున అన్ని విధాలు కూడా అభివృద్ధి చేశాం. అభివృద్ధి చేసినాం, రైతులు కూడా అన్ని కూడా బ్రహ్మాండంగా పంటలు కూడా పెరిగినాయి, అన్ని బాగుంటే ఆ టైంలో మరి వీళ్ళు వచ్చిండ్రు. వీళ్ళు వచ్చి వాళ్ళు ఇచ్చేది ఏముంది, వాళ్ళకంటే ఎక్కువ నేను ఇస్తాను అని మాయ మాటలు మోసపు మాటలు చెప్పేసరికి ఇక మన అందరం కూడా ప్రజలు కూడా మోసపోయారు.
ప్రజలు కూడా అనుకున్నారు, ఈయన ఇచ్చేదంతా ఇచ్చిండు పది సంవత్సరాలు, ఇప్పుడు ఈయన కొత్త ఆయన వచ్చిండు, ఈయన ఇంకేది ఇద్దరట, ఏ ఈ ఒక్కసారి చూద్దాంలే అని మొత్తం ఏంటంటే పెద్ద పొరపాటు చేశారు. ఆ పొరపాటు మామూలు పొరపాటు కాదు. ఆ రోజున వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలు ఏంటి, ఎన్ని వాగ్దానాలు చేశారు వాళ్ళు. ఒక విధంగా చెప్పాలంటే ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తున్నారు. అదేవిధంగా ఒక ఆర్టీసీ మటుకి ఆ బస్సు మటుకు ఉచిత బస్సు ఇచ్చిన మాట వాస్తవే. మిగతా కానీ పెద్ద ఎత్తున తరలి రావాలని ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా పేరు పేరున కోరుకుంటున్నా. చివరిగా ఏంటంటే ఓటమి గెలుపులు మామూలే, కానీ నేను ఓడిపోయినప్పుడు కూడా అత్యధిక పర్సంటేజ్ ఆఫ్ ఓటు ఇచ్చింది పాలేరు కాన్స్టిట్యున్సీ. ఏడు కాన్స్టిట్యున్సీలు కూడా మనం ఓడిపోయినప్పుడు కూడా నాకు మట్టుకి బ్రహ్మాండంగా చేశారు. కందాల ఉపేందర్ రెడ్డి గారు కూడా ఖచ్చితంగా గెలుస్తారని మనం అందరం అనుకున్నాం. నేను కూడా ఆ టైంలో మండలంలో మీటింగులు కూడా పెట్టినా, ఊళ్ళో ప్రతి ఒక్కరితో అడిగిన, కానీ మాయ జరిగినప్పుడు ఇంతే ఉంటది. ఆ మాయాజాలంలో పడిపోయినా ఇప్పుడే ఆ మాయాజాలం నుంచి చేరుకున్నాం కాబట్టి రాబోయే టైంలో ఇటువంటి మాయలు జరగకుండా మీ అందరు కూడా, మీ అందరం కూడా ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం అందరూ కూడా మీకు అండగా ఉంటామని కోరుకుంటూ మీరందరూ కూడా గట్టిగా మనం అన్ని విషయాలలో అండదండగుండి కేసీఆర్ గారికి అండగుండి మళ్ళీ ముందుకు పోవాల్సిన అవసరం ఉందని కోరుకుంటూ మీ వద్ద సెలవు తీసుకుంటున్నాను.